అందరికీ నమస్తే. తమిళనాడులో ఒక ఎన్కౌంటర్ జరిగింది. చనిపోయిన వ్యక్తి మణికందన్. మణికందన్ ఒక పశువుల కాపరి. ఇతను అరుంధతి రాయ్ అనే దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇతన్ని ఎందుకు ఎన్కౌంటర్ చేసిందని పోలీసులను ప్రశ్నిస్తే పోలీసుల సమాధానమేమో ఇతడు ఎస్ఐని చంపిండని చెప్తున్నారు. ఎస్ఐ వెనక ఇంకొక 5 మంది కానిస్టేబుల్ కూడా ఉన్నారు. ఇతను ఒక పశువుల కాపరి. మణికందన్ అనే వ్యక్తి ఒక పశువుల కాపరి, ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నాడు. ఇతను ఆ 5 మంది కానిస్టేబుల్ ఉన్నప్పుడే ఎస్ఐని చంపిండని వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ దీని వెనుక వేరే కుట్ర ఉందంట. ఆ ఎస్ఐని చంపిన వ్యక్తి వేరే అతను, అతనే ఈ మణికందన్ ఒక యజమాని. ఆ యజమాని ఒక పశువుల కాపరికి మొత్తం అతను యజమాని, చాలా భూస్వామి అంట. ఆ భూస్వామికి చనిపోయిన ఆ ఎస్ఐకి ఏదో తగాదాల వల్ల, తోపులాట వల్ల, ఎస్ఐని మీరు గమనించినట్లయితే అతను కొంచెం వయసు పైబడిన వ్యక్తి, వృద్ధుడిగానే ఉన్నాడు. ఈ యజమాని వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఆ తోపులాటలో ఎస్ఐ చనిపోయిండు. ఆ ఎస్ఐని చంపిన ఒక కేసుని మణికందన్, ఇతను దళితుడు కాబట్టి ఎవరు పట్టించుకోరు కాబట్టి ఇతని మీద వేయడం జరిగింది. ఇప్పుడు లేట్గా ఒక వారం క్రితంగా ఇది జరిగిందంట. ఇప్పుడు లేట్గా అక్కడ కొంతమంది దళిత సంఘాలు మాట్లాడుతున్నారు. అసలు పశువుల కాపరికి ఎస్ఐని చంపేంత అవసరం ఏముంది? అసలు ఎక్కడ కూడా అవసరం ఉండదు. కావాలంటే ఆ యజమానికి గనక భూ వివాదాల దగ్గర గిటంగా ఏమన్నా వాగ్వాదాలు వచ్చి గిటంగా తోపులాటలో ఎస్ఐ చనిపోయిండని ఒక వాదన ఉంది. ఒక పశువుల కాపరి ఎస్ఐ వెనక 5 మంది ఉన్నా కూడా ఏ విధంగా ఎస్ఐని చంపుతాడో ఎక్కడికి కూడా అర్థమవుతలేదు. స్పాట్లోనే అది కూడా చూడండి, ఒక ఎన్కౌంటర్ కూడా ఎక్కడ కూడా డౌట్ రాకుండా అతని ఏదైనా కేసు గిటంగా, ఇది పెద్ద కేసు, మన దేశంలో ఏ విధంగా ఉందంటే ఒక పెద్దగా కేసు అయ్యే సమయంలో అతని ఎన్కౌంటర్ కానీ దాని మీద అతనిపై ఏదో ఒక నింద వేసి అతన్ని కనిపించకుండా చేస్తారు. అదే ప్రస్తుతం కూడా జరిగింది. మణికందన్ని రాత్రిపూట ఎన్కౌంటర్ చేసి పాడేసిండ్రు. పాపం అతను ఒక పశువుల కాపరి, ఎవరు కూడా వెనక ముందు కూడా ఎవరు లేరు. జరిగిందేమో ఇది అంట. అక్కడ కొంతమంది బయటికి వచ్చి మాట్లాడుతున్నారు చిన్న చిన్న యూట్యూబర్ల దగ్గర. ఆ యజమానికి ఎస్ఐకి గొడవ వల్ల వాళ్ళిద్దరూ గొడవ పడడం ద్వారా ఎస్ఐ చనిపోయిండు. కానీ ఈ మణికందన్కు ఏం తెలియదు, అతను ఒక పశువుల కాపరి. పాపం మనం గ్రామాలలో కనుక గమనించినట్లయితే పశువుల కాపర్లకు వాళ్ళు పశువులను తీసుకొని అడవిలోకి పోతారు, వాళ్ళకేం తెలియదు. అసలు వాళ్ళకు చిన్న పిల్లల మనస్తత్వం కంటే ఘోరంగా ఉంటుంది. అసంటి వ్యక్తి ఒక ఎస్ఐని చంపిండంటే ఏ విధంగా నమ్మాలి? దీని వెనుక పెద్ద కుట్రనే ఉంది. ఆ కుట్ర బయటికి పడకుండానే ఈ మణికందన్ని ఎన్కౌంటర్ చేసి చంపిందని కొంతమంది దళిత సంఘాలు కూడా మాట్లాడుతున్నారు. కానీ చాలా వరకు ఈ ఇంత పెద్ద ఎన్కౌంటర్ అయినా కూడా ఎక్కడ కూడా మీడియాలో ఎక్కడ కూడా రావట్లేదు. అది అర్థమైతే లేదు.